మేము ఇంతేనండి, తగ్గింపు ధరలకే ఇస్తాం. ఇదే మా థీము.
అంతేనంటారా?
అంతేనండి.
చూసేద్దానండి.
మన రాజమండ్రిలో ఒక ఉమెన్స్ వరల్డ్ ఓపెన్ అయింది. ఉమెన్స్ వరల్డ్ వన్య కలెక్షన్ ఉంది కదా, వన్య కలెక్షన్ పేరుతో ఉమెన్స్ వరల్డ్ ఓపెన్ అయిందండి. అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకండి, క్లారిటీ ఇస్తాను, రీల్ సేవ్ చేసుకోండి.
Hi sir.
Hi madam.
Vanya madam, మీరు ఏమవుతారు?
బ్రదర్ అండ్ సిస్టర్స్ మేడం, మా చెల్లి.
ఈ మధ్య అన్నా చెల్లెలు కూడా బిజినెస్ వర్కౌట్ అవుతాయా?
ఖచ్చితంగా అండి, అన్న చెల్లి టిఫిన్స్ కూడా బాగా సక్సెస్ అవుతున్నాయి.
అవునా? ఓకే.
బ్రదర్ అండ్ సిస్టర్ల బాండింగ్ తో, లేడీస్ ఫ్యాషన్స్ మీద ఉన్న ప్యాషన్ తో స్టార్ట్ అయిన ఈ వన్య కలెక్షన్స్ లో కలెక్షన్ మామూలుగా లేదండి. మరి ఏమున్నాయో తెలుసుకోవాలిగా. 1 gram gold jewellery, latest trending fashion jewellery, black bead collection, bangle collection, ear rings, hand rings, bindis, bracelets, కాజల్తో మొదలుకుని కాస్మెటిక్స్ అన్ని కూడా. ఆగండి ఆగండి, ఇదేదో 1 gram gold jewellery store అనుకుంటున్నారు కదా, కాదండి బాబు. లేడీస్ ఫ్యాషన్స్ అన్నిటికీ కూడా వన్ స్టాప్ డెస్టినేషన్ వన్య కలెక్షన్స్. అదెలా అని ఆలోచిస్తున్నారు కదూ, అంతగా ఆలోచించకండి, క్లారిటీగా చెప్తాను వినండి. నేను చెప్పిన లిస్ట్లో ఇంకా డ్రెస్సెస్లో అంటే tops, 2 piece, 3 piece sets, premium క్వాలిటీలో పార్టీ వేర్ శారీస్, ఇలా అన్నీ ఉన్నాయండి. అవునా, శారీస్ కూడా ఉన్నాయా అని ఆలోచిస్తున్నారు కదా, అవునండి. పైగా బడ్జెట్ ఫ్రెండ్లీలో. స్టార్టింగ్లో విన్నారుగా, మేము ఇంతేనండి, తక్కువ ధరలకే ఇస్తాం అంటూ క్వాలిటీ ఎక్కువ కాస్ట్లు తక్కువ అని చెప్తున్నారు. ఓపెనింగ్ రోజు హడావిడి చూశారుగా, ఈ జనాన్ని చూశాక ఈ క్యాప్షన్ కరెక్టేనేమో అనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నవి ప్యూర్ ఆర్గంజా శారీస్, కేవలం 800 రూపీస్. ఎగ్జిబిషన్స్ పేరుతో ఎంతో మంది మనసును దోచుకున్న వన్యా కలెక్షన్స్ ఇప్పుడు డైరెక్ట్ గా మన తాడితోటలో తూర్పు గేటు దగ్గర స్టోర్ ఓపెన్ చేశారు. ఒక్క మాట అయితే చెప్పాలండి, తాడితోటలో ఇలాంటి కలెక్షన్ మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు. సరదాగా ఓసారి షాపింగ్ వచ్చి ఇక్కడి కంటెంట్ గురించి మీ వాల్యుబుల్ ఒపీనియన్ ని నాతో షేర్ చేసుకోండి. ఏమండో ఇంకో మాట, వీళ్ళు ఆన్లైన్ కూడా చేస్తారు. నెంబర్ సేవ్ చేసుకోండి, పేజ్ ఫాలో చేసేయండి.